అనకాపల్లి నుండి విశాఖపట్నం వెళ్లే జాతీయ రహదారి డైట్ కాలేజ్ మరియు కూడలి వద్ద ఆనుకుని ఉన్న సర్వీస్ రోడ్డు ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అసహనం వ్యక్తం చేశారు. దాడి రత్నాకర్ స్వయంగా ఆ జాతీయ రహదారి దగ్గరకు వెళ్లి అక్కడ దుస్థితిని తెలుపుతూ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. ఈ రోడ్డు సుమారు ఆరు నెలలుగా గోతులు పడిపోయి ఉండడం చేత ద్విచక్ర వాహనదారులు జారిపడి ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. అధికారులు వెంటనే రోడ్డు మరమ్మతులు చేయాలని రత్నాకర్ కోరారు.
ఇది national highway sixteen Anakapalli to Vizag Vizianagaram వెళ్ళే రోడ్డు. ఇక్కడ మరి పరిస్థితి చూస్తే మీరు చూసారు, ఇక్కడ పిక్కలు రాళ్ళన్నీ పైకి తేలిపోయి బీటీ రోడ్డు అంతా పోయి వైజాగ్ వెళ్ళాలన్నా ఆనందపురం వెళ్ళాలన్నా ఇక్కడ టర్నింగ్ తీసుకునే జంక్షన్ డైట్ ఇన్స్టిట్యూట్ ముందు కరెక్ట్గా. ఇది అనేక మార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎన్హెచ్ఏ అధికారులు, ముఖ్యంగా దిలీప్ బిల్డ్ కాన్ కాంట్రాక్టర్ చాలా ఘోరంగా ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నాడు. హైవే తాలూకా మెయింటెనెన్స్ ఏం లేదు, కనీసం మీడియంలో ఉన్న గడ్డి కానీ మొక్కలు కానీ మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. ఇవాళ సైనేజ్ బోర్డ్స్ లేవు. ఇవన్నీ టూ వీలర్స్ అంటే ద్విచక్ర వాహనాల మీద వచ్చే వాళ్ళు ఈ రాళ్ళ మీద స్కిడ్ అయిపోయి పడిపోతా ఉన్నారు. అయినా ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఎన్హెచ్ఏ అధికారులకి అలాగే మన పార్లమెంటు సభ్యులు రమేష్ గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఇది ఒక వారం రోజులు కూడా టైం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి తెలియకపోతే మాత్రం దీన్ని పెద్ద ఎత్తున ఎన్హెచ్ఏ అధికారుల మీద మనం వారి మీద ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేసి తగినటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ఇంకొక పాయింట్ అంటే హైవే మీదే వైజాగ్ నుంచి అనకాపల్లి గుండా విజయవాడ వెళ్ళేటువంటిది. మనం చూస్తే ఇక్కడ గోతులు కూడా చూసారు కదా, ఇది హైవే లాగా కనబడట్లేదండి. ఒక సాధారణ గ్రామాల్లోకి వెళ్ళే రోడ్లు కూడా ఘోరంగా గ్రామాలకు వెళ్ళే రోడ్ల కన్నా ఘోరంగా ఉంది హైవే. అంటే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది సెంట్రల్ గవర్నమెంట్ దీని నిర్వహణ నిమిత్తం. వందల కోట్లు అండి, కాంట్రాక్టర్కి వందల కోట్లు పే చేస్తా ఉన్నారు. కానీ మెయింటెనెన్స్ చేయడంలో విఫలం అవుతా ఉన్నారు. దాన్ని పట్టించుకునేటువంటి పాపాన పోలే. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే అధికారులు ప్రజల గురించి ఆలోచన చేసి దీన్ని తక్షణమే విశాఖపట్నంలో ఎక్కడ మన పీడీ గారు కూర్చుంటారు, సో ఆయన కూడా మధ్య మధ్యలో ఇన్స్పెక్షన్ చేసి, అలాగే జిల్లా కలెక్టర్ గారు కూడా ఇన్స్పెక్షన్ చేసి ఈ అనకాపల్లికి చెడ్డ పేరు రాకుండా, అంటే అనకాపల్లి ఎంటర్ అవ్వగానే గోతులు వస్తాయి అనేటువంటి భావన కలిగేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని పూర్తిగా రూపుమాపి, అలాగే హైవే కూడా మీరు చూస్తే ఎత్తుపల్లాలు ఒక హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్లో వెళ్తే గాల్లో తేలుతుందండి వెహికల్, అంత ఘోరంగా ఉంది హైవే ఫ్లైఓవర్ మీద. సో ఎప్పుడు చూసినా రిపేర్లే. మరి దీన్ని శాశ్వత పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు కేంద్ర ప్రభుత్వ నిధుల్ని సద్వినియోగం చేసి సరైన సౌకర్యాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్ అండి. ఫ్లైఓవర్ కింద ఎంట్రన్స్, అనకాపల్లి ఎంట్రన్స్ పరిస్థితి చూస్తే ఇది దారుణంగా ఇక్కడ గోతులు పడిపోయినాయి. సుమారు ఆరు నెలల నుంచి ఇలాగే ఉంది రోడ్డు. ఇంకా దీని ముందు కూడా అనేక గోతులు పడిపోయినాయి. అయినా ఇక్కడ దిలీప్ బిల్డ్ కాన్ కాంట్రాక్టర్ కనీసం గాలికి వదిలేసి ఎంత డస్ట్, విపరీతమైన డస్ట్ లెగిస్తూ ఉంది. కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా పదిహేను సంవత్సరాలు మెయింటైన్ చేయాల్సి ఉంది ఆయనే కాంట్రాక్టర్ దిలీప్ బిల్డ్ కాను. ఇది హైవే అధికారులకి మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా దీని మీద ఇప్పటికి ఆరు ఏడు సార్లు కంప్లైంట్ ఇచ్చాను నేను నేనే స్వయంగా, అయినా దీని మీద స్పందన లేదు. సో కాంట్రాక్టర్లు కొమ్ము కాస్తా ఉన్నారు ఎన్హెచ్ఏ అధికారులు. ఇది చాలా తప్పు. ఎందుకంటే రాత్రిపూట వర్షం పడినప్పుడు ఈ గోతుల్లో టూ వీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పడిపోవడం జరుగుతూ ఉంది, దెబ్బలు తగలడం జరుగుతూ ఉంది, అనేక విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. సో అలాగే వెహికల్స్ కూడా సడన్ బ్రేక్ వేయడం వల్ల ఒకదానికొకటి గుద్దుకున్న సందర్భాలు అనేకం జరిగినాయి. ఇప్పటికైనా మళ్ళీ హైవే అధికారులు స్పందించి తక్షణమే ఈ వైజాగ్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి అనకాపల్లి ప్రాంతంలో ముఖ్యంగా ఈ ఈ ఫ్లైఓవర్ చుట్టుపక్కల ఏదైతే ఉన్నాయో అదంతా కూడా మెయింటెనెన్స్ కానీ, ఈ పాట్ హోల్స్ క్లియరెన్స్ కానీ, రోడ్లు సరైన, అలాగే డ్రైన్స్, ఈ కాలువలు ఏవైతే ఉన్నాయో ఈ కాలువల మీద కూడా కవర్ స్లాబ్స్ లేవు. మనుషులు నడిచి వెళ్ళాలన్నా కూడా విద్యార్థులు కానీ లేకపోతే పెడస్ట్రియన్స్ కానీ నడిచి వెళ్ళాలంటే కవర్ స్లాబ్స్ లేకపోవడం వల్ల కాలువల్లో పడిపోతున్నారు చూసుకోలేక. కాబట్టి తక్షణమే అధికారుల్ని, అలాగే జిల్లా కలెక్టర్ గారిని ముఖ్యంగా వాళ్ళు కూడా ఎన్హెచ్ఏ పీడీ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టి తక్షణమే ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి ఇక్కడ హైవే మీద వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఎటువంటి ప్రాణాపాయం లేకుండా సురక్షితమైనటువంటి ఇవాళ సౌకర్యాలు ఇవ్వాలని మరొకసారి అధికారులందరినీ కూడా డిమాండ్ చేస్తాను.